This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మన హైదరాబాద్ మహానగరంలోని గచ్చిబౌలిలో ఉన్నాము. గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ డాక్టర్ దిలీప్ గారి ఆధ్వర్యంలో 5K 10K run జరుగుతుంది. ఇక్కడికి చాలా జాతీయ అంతర్జాతీయ డాక్టర్లు ప్రముఖులు వచ్చారు. ప్రపంచంలోని కోట్లాది మంది యువతను క్యాన్సర్ బారిన పడకుండా వీళ్ళంతా గొప్పగా చేస్తున్నారు. ఈ కార్యక్రమం గొప్పతనం ఏంది, డాక్టర్ దిలీప్ గొప్పతనం ఏంది, ట్రస్ట్ గొప్పతనం ఏంది అని ఈ 5K 10K రన్కి అటెండ్ అయిన డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళ మాటల్లో విందాం.
నమస్తే అండి, నా పేరు doctor DN Swamy, president IDA Telangana. ఇక్కడ గ్లోబల్ ట్రస్ట్ క్యాన్సర్ వాళ్ళు ఈ అవగాహన కార్యక్రమాన్ని కోసము రన్ చేయడం, గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ వాళ్ళు డాక్టర్ దిలీప్ ఆధ్వర్యంలో క్యాన్సర్ అవగాహన కోసము రన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వేలాదిగా తరలి వచ్చారు జనం. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే క్యాన్సర్ అవేర్నెస్ అనేది యువతలో బాగా చెడు అలవాట్ల ద్వారా కానీ ఆహారపు అలవాట్ల ద్వారా కానీ బాగా క్యాన్సర్ పెరగడం జరుగుతుంది. ఇప్పుడు ఐసీఎంఆర్ స్టడీస్ ప్రకారము 2050 వచ్చేసరికి జనాభాలో 50% క్యాన్సర్ పెరిగే అవకాశాలున్నాయని రీసెంట్ స్టడీస్లో ఉంది. అయితే వీటి కోసం మనము ఈ క్యాన్సర్ అవగాహన పెంచడానికి కోసం ఈ రన్ను ఈరోజు ఏర్పాటు చేయడం చాలా నిజంగా అభినందనీయము. యువతలో ఒక ముఖ్యంగా ఏంటంటే అలవాట్లే కాకుండా ఆహారంలో కూడా విష రసాయనాలు పెరిగిపోయినాయి. మన పంట పొలాల్లో రసాయనాల వలన కూడా క్యాన్సర్ పెరుగుతుంది. అదే కాకుండా స్ట్రెస్ మూలంగా కూడా చాలా క్యాన్సర్ పెరుగుతుంది. వీటన్నిటిపైన అవగాహన కల్పించాల్సిన అవసరము యువతలో ఎంతైనా ఉంది. మనం ఈ కాలంలో ప్రతి వారు స్ట్రెస్కి బాగా లోనవుతున్నారు. ఈ స్ట్రెస్ పైన కానీ ఫుడ్ అలవాట్ల పైన కానీ అవగాహన పెంచడానికి గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ దిలీప్ ఆధ్వర్యంలో చేయడం చాలా నిజంగా అభినందనీయము. వారికి ముందు ముందు మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని నా అభిలాష.
నేను doctor Srinivas Gadipalli, president AMSI Telangana state chapter, maxillofacial surgeon. And ఈ గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ ఒక దిలీప్ స్టార్ట్ చేశాడు ఈ సంవత్సరం సదుద్దేశంతో. ముఖ్యంగా ఈ ఏమైందంటే యువతలో అవేర్నెస్ తీసుకురావడం. అంటే ఇప్పుడు టొబాకో వల్ల ఓరల్ క్యాన్సర్ వస్తుంది, గుట్కా తింటే ఓరల్ క్యాన్సర్ వస్తుంది, అట్లా కొన్ని ఏదో క్షణిక ఆవేశంలో డ్రగ్స్ అట్లాంటి వాటి కూడా తీసుకుంటాను. వీటిని అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మన దిలీప్ ఇది ట్రస్ట్ స్టార్ట్ చేశారు. చాలామంది వస్తున్నారు, దాదాపు 4-5 వేల మంది దాకా వచ్చారు ఇప్పటి వరకు. సో ఇంకా ముందు కూడా ఇది అంటే నాట్ ఈ రోజు ఒక్కరోజే కాకుండా ఇది కంటిన్యూస్గా జరిగే అనమాట. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది ఈ ట్రస్ట్ అవేర్నెస్ కోసము, పీపుల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఇది మెయిన్ ఉద్దేశం అండి.
ఓరల్ క్యాన్సర్ అవేర్నెస్ రన్ కార్యక్రమంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ప్రజల్లో ఒక మంచి క్యాన్సర్ మీద అవగాహన ఏర్పాటు చేసి, ఇప్పుడు టొబాకో ద్వారా కానీ స్మోకింగ్ ద్వారా కానీ ఇప్పుడు ఏదైతే క్యాన్సర్ వస్తుందో దాన్ని నివారించే ప్రక్రియలో భాగంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దిలీప్ గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఎందుకంటే జనాల్లో చాలా వరకు చెడు అలవాట్లు కానీ, ఇప్పుడున్న ఆహార అలవాట్లు కానీ, రసాయనికంగా జరుగుతున్న ఈ ఆహార ధాన్యాల ఉత్పత్తి కానీ నిరోధించడానికి ఇట్లాంటి కార్యక్రమాలు ప్రజల్లో అవగాహన పెంచుతుంది. ఈ సందర్భంగా దిలీప్ గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను.